విజయవాడలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి జరగడం దుర్మార్గమైన చర్య అని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి దర్శనానంతరం Tirupati కి విచ్చేసిన విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లాది విష్ణు మాట్లాడుతూ ప్రజల వద్దకు వచ్చిన సీఎంపై దాడి చేయడం దారుణమన్నారు. దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు పెద్ద సంఖ్యలో ప్రజలకు అందాయన్నారు. రాష్ట్రంలో 21 లక్షల మంది బ్రాహ్మణ సభ్యులుండగా వారు ఎన్నో రకాలుగా ప్రభుత్వం నుండి లబ్ధి పొందారన్నారు. కోఆపరేటివ్ బ్యాంకు ద్వారా 100 కోట్ల రూపాయల వరకు రుణాలు తమ బ్రాహ్మణ సమాజంలో పేదలు తీసుకున్నారన్నారు. టీడీపీ ప్రభుత్వం కన్నా 100% పైనే వైసీపీ ప్రభుత్వంలో బ్రాహ్మణులు లబ్ధి పొందారన్నారు. టీటీడీలో కూడా బ్రాహ్మణులకు న్యాయం జరిగిందని మల్లాది విష్ణు తెలియజేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి ప్రభుత్వ హయాంలోనే మేము ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం డెవలప్మెంట్ తీసుకోవడం జరిగింది. అలాగే అర్చకులకు సంబంధించి, పురోహితులకు సంబంధించి, ఇంకా వాళ్ళకి ధూపదీప నైవేద్యాలకు సంబంధించి అన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కన్నా 100% మెరుగైనటువంటి పరిపాలన బ్రాహ్మణ సామాజిక వర్గానికి అందించినటువంటి ప్రభుత్వం ఏదంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం. అలాగే తిరుమల Tirupati దేవస్థానంలో సంభావనకు సంబంధించి వారికి కూడా అనూహ్యంగా నిధులు పెంచడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ బ్రాహ్మణ సామాజిక వర్గంలో నగరాల్లో, మరీ ముఖ్యంగా కోస్తా జిల్లాలో ఉన్నటువంటి నగరాల్లో Tirupati కానీ, నెల్లూరు కానీ, ఒంగోలు కానీ, ఇవి అలాగే వేలూరు, వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, రాయలసీమ అన్ని ప్రాంతాల్లో కూడా పట్టణీకరణ అయ్యారు. కాబట్టి అందరూ కూడా మనకి అండగా ఉండేటటువంటి, మనకి ఆశీర్వదించేటటువంటి, మనకి తోడుగా ఉండేటటువంటి, మన సామాజిక ధర్మాన్ని పాటించేటటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గానికి అండగా ఉండేటటువంటి ప్రభుత్వాన్ని రేపు రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా ఆశీర్వదించాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.